మహేంద్రుడి మాయాజాలం, ముచ్చెమటలు పట్టిన ముంబై. అవును, ధోని అంటే ఒక బ్రాండ్, ధోని అంటే ఒక నమ్మకం, ధోని అంటే గెలుపుకు చిహ్నం. ఇది మరొకసారి నిరూపించాడు మన మహేంద్ర సింగ్ ధోని. రాత్రి ముంబైతో జరిగిన మ్యాచ్లో ఆయన ఆట ఒకటే కాదు, కెప్టెన్గా లేకున్నా తన ప్రయోగాలు మానలేదు. ఇప్పటి వరకు చెన్నైకి ఓపెనర్గా రుతురాజ్ గైక్వాడ్, రచిన్ రవీంద్ర వీళ్ళిద్దరే ఓపెనర్గా వస్తున్నారు. మరి మన మహేంద్రుడికి ఏమనిపించిందో ఏమో, నిన్న మాత్రం ఓపెనింగ్కి వచ్చింది అజింక్య రహానే, రచిన్ రవీంద్ర. ఇంత క్రితం మ్యాచ్లో ఎంతో ఫామ్లో ఉన్న రుతురాజ్ గైక్వాడ్ను కూడా పక్కన పెట్టి వీళ్ళిద్దరిని ఓపెనింగ్ పంపించడంలో తన ఉద్దేశం ఏంటంటే, అజింక్య రహానే భయం లేకుండా షాట్స్ కొడుతున్నాడు. అంటే మొదటి ఆరు ఓవర్లో ఫీల్డింగ్ రిస్ట్రిక్షన్స్ ఉన్నప్పుడు ఎంత సాధ్యమైతే అంత ఎక్కువ రన్స్ చేయాలన్న ఉద్దేశంతో రహానేని పంపించడం జరిగింది. ఈ ప్రయోగం బెడిసి కొట్టింది అని చెప్పలేం, కానీ అనుకున్న స్థాయిలో అజింక్య రహానే రాణించలేకపోయాడు. అసలు చెప్పవలసిన విషయం అది కాదు, నిన్నటి మ్యాచ్లో చివరి వరకు అసలు ధోని బ్యాటింగ్కి వస్తాడా అని అనుకోలేదు. ఎందుకంటే తన ప్రయారిటీలో ఉన్న రవీంద్ర జడేజాని, అలాగే శార్దూల్ ఠాకూర్ అతను కూడా హిట్ చేయగలిగినాడు. వాళ్ళని పక్కన పెట్టి లాస్ట్ ఓవర్లో హార్దిక్ పాండ్యా ఓవర్లో వచ్చి అసలు ఊహించని విధంగా నాలుగు బాల్లో ఇరవై రన్స్, వరుసగా మూడు సిక్స్లు, స్టేడియంలో సిక్స్లు కొడుతుంటే జరుగుతున్న ఆ కోలాహలం చూస్తే పండగ ఇప్పుడే వచ్చిందా, అసలు ఐపీఎల్లో మజా ఇప్పుడే కనిపిస్తుందా అనిపించింది. ఎవరు ఊహించని విధంగా ఆ ఏముందులే కెప్టెన్సీ నుంచి కూడా తప్పుకుంటున్నాడు, ప్రస్తుతానికి ఏదో గ్రౌండ్లో నిలబడి నలుగురికి సహాయం చేయడానికి ఏదో రెండు సలహాలు ఇవ్వటానికి అనుకున్న ధోని తన ధనాధన ఇన్నింగ్ అంటే ఏంటో చూపించగలిగాడు. ఎస్, ఈ వెటరన్ బ్యాట్స్మెన్కి ఆ పిచ్చి ఈ పిచ్చి ఈ ఫార్మేట్ ఏం లేదండి, కొట్టాలని డిసైడ్ అయితే ఎవడైనా ఒకటే. మరో విషయం ఏంటంటే ముంబై ఇప్పటివరకు ఆడిన మ్యాచెస్లో చేజింగ్లో గొప్పగానే రాణిస్తుందని చెప్పాలి. ఇంతకు ముందు ఆడిన రెండు మ్యాచ్ల్లో కూడా చేజింగ్లో అద్భుతంగా ఆడిందని చెప్పాలి. అంతెందుకు, మన హైదరాబాద్తో జరిగిన మ్యాచ్లో కూడా రెండు వందల నలభై దాకా చేజింగ్లో కొట్టగలిగారు. అలాంటిది రెండు వందల ఆరు రన్సా పెద్ద విషయమే ఉంది, టూ టూ not seven అంటే కొట్టేస్తారు కదా అని అనుకున్నారు. మరో విషయం ఏంటంటే Dhoni mark fielding, Dhoni mark bowling. ఎందుకంటే మొదటి ఓవర్ వేసిన మొదటి నుంచి బౌలింగ్లో ఉన్న లేదా ఫామ్లో ఉన్న ముస్తాఫిజుర్ రెహమాన్ని ఇమీడియట్గా బౌలింగ్ పంపించలేదు. అలాగే ఒక్క ఓవర్ వేసి రెండు వికెట్లు తీసిన పతీరానాకి మళ్ళీ బౌలింగ్ ఇవ్వలేదు. అదేంటి అనుకున్నారు. యాస్, చివరి వరకు ఇవ్వలేదు. అక్కడే ధోని మార్క్ క్యాప్టెన్సీ కనపడింది. పేరుకు రుతురాజ్ క్యాప్టెన్ అయినా ధోని వ్యూహం ఏంటో తెలిసింది. మొదటి ఓవర్లోనే రెండు వికెట్లు తీసి తక్కువ రన్స్ ఇచ్చినప్పుడు ఎవరైనా ఐదు రన్స్ ఇచ్చినప్పుడు ఎవరైనా మళ్ళీ ఇస్తారు, కానీ ఇవ్వలేదు. ఎందుకంటే ముంబై ఫామ్లో ఉంది, బ్యాటింగ్ లైనప్ చాలా బాగుంది, చేజింగ్లో ఎంత దారుణంగా అయినా కొట్టగలవాళ్ళు. అందుకే తన ఓవర్స్ని చివరి వరకు ఉంచి చివరిలో రెచ్చిపోయే టైంలో టకటక వికెట్లు తీయటమే కాదు, ముంబై టీం మీద ఒత్తిడిని పెట్టి కొట్టకుండా చేశారు. ఇంకో విషయం తెలుసా, ధోని కొట్టిన రన్స్ ట్వంటీ రన్స్. అలాగే ముంబైకి చెన్నైకి గ్యాప్ కూడా ట్వంటీ రన్స్. అంటే చెన్నై గెలిచింది కూడా ఇరవై రన్స్ తేడాతోనే. ఆ ఒక్క ఎగ్జాంపుల్ చాలు తన ఎంత విలువైన ఆటగాడో టీంకు తెలిసేటట్టు చేశాడు, అలాగే అభిమానులకు తెలిసేటట్టు చేశాడు. ధోనీని సత్తాని ధోని సత్తాని అనుమానిస్తున్న వాళ్ళు కూడా తను ఎంత విలువైన ఆటగాడో చెప్పాడు. ఏది ఏమైనప్పటికీ రాత్రి జరిగిన మ్యాచ్ చూసిన వాళ్ళు మాత్రం కన్నుల పండుగ అని చెప్పాలి. ఎందుకంటే రోహిత్ శర్మ ఒంటరి పోరాటం, సెంచరీ not out, century కొట్టి కూడా అవ్వలేదు. చివరి వరకు క్రీజ్లో నిలబడి ఎలా అయినా జట్టును గెలిపించాలని పోరాడిన రోహిత్ ఒకవైపు, ఆడింది నాలుగు బాళ్ళైనా తనెంత విలువైన ఆటగాడో, గెలుపుకి తను ఎలా కారకుడవుతాడో చూపించిన ధను ధోని మరోవైపు. ఈ ఇద్దరి అభిమానులు కూడా నిజంగా చాలా ఉత్సాహపరిచి, అంటే పోరాట పటిమ, రెండు పక్కల కూడా పోరాట పటిమ. మరొకసారి విచిత్రం ఏంటంటే పాండ్యా తను క్యాప్టెన్సీకి పనికిరాడని మరొకసారి చూపించుకున్నాడు. ఎందుకంటే చివరి ఓవరు తను వేయాలని నిర్ణయించుకొని బూమ్రా యార్కర్లు వేస్తూ కంట్రోల్ చేస్తున్న బూమ్రాకి లాస్ట్ ఓవర్ ఇవ్వకుండా తనేదో పెద్ద తోపు, తనేదో పెద్ద పోటుగాడు అన్నట్టు ఆల్రెడీ వికెట్స్ చేతిలో ఉండంగా ఫస్ట్ బ్యాటింగ్ అంటే టెన్షన్ లేకుండా ఉన్నప్పుడు ధోని లాంటి ప్లేయర్స్ వెనక ఉన్నారని తెలిసిన తర్వాత కూడా లాస్ట్ ఓవర్ తీసుకొని లాస్ట్ ఓవర్లో ఒక వికెట్ తీయగానే ఇంకేముంది నేను అద్భుతం అని అనుకున్నాడు. <laughs> ఆ తర్వాత జరిగింది అసలైన అద్భుతం. ఎప్పుడైతే ఆ మిచెల్ వికెట్ పడిందో ధోని రానే వచ్చాడు. తన ధనధన ఇన్నింగ్స్ ఈ ధర నుంచి ఆ ధరకి సిక్స్లు కొట్టాడు, ముంబైకి చెమటలు పట్టించాడు, చివరగా మ్యాచ్ని గెలిపించి వెళ్ళాడు. That is Dhoni.